Hi, hello, నమస్తే. Welcome to 24/7 News TV. నేను మీ శాన్వి. టాలీవుడ్ లో కొన్ని కొన్ని కలయికలు ఫ్యాన్స్ కు మంచి కిక్కిస్తాయి. ఒక స్టార్ హీరో సినిమాకు మరొక స్టార్ హీరో గెస్ట్ గా వస్తే సోషల్ మీడియాలో ఫ్యాన్స్ చేసే రచ్చ మామూలుగా ఉండదు. ఒకప్పటి మన స్టార్ హీరోలు ఇటీవల కాలంలో ఒకే వేదికపై కనిపించి చాలా కాలం అవుతుంది. ఈ నేపథ్యంలో బాలయ్య నిర్వహించే అన్స్టాపబుల్ షో ముఖ్య అతిథులుగా మెగాస్టార్ chiranjeevi, అక్కినేని నాగార్జున, విక్టరీ వెంకీ సందడి చేయనున్నట్టు వార్తలు వస్తున్నాయి. దీంతో ఫ్యాన్స్ ఆనందం వ్యక్తం చేస్తున్నారు. కానీ అంతకంటే ముందుగా వారి ఆనందాన్ని కాస్త ముందుగానే ఇచ్చారు నందమూరి balakrishna, మెగాస్టార్ chiranjeevi. ఒకే ఫ్రేములో చిరు, బాలయ్య కలిసి సందడి చేశారు. టాలీవుడ్ ప్రముఖ లిరిసిస్ట్ రామజోగయ్య శాస్త్రి కుమారుడి వివాహ రిసెప్షన్ హైదరాబాద్ దస్పల్లా హోటల్లో గ్రాండ్ గా జరిగింది. ఈ వేడుకకు పలువురు టాలీవుడ్ ప్రముఖులు హాజరయ్యారు. అయితే ఈ కార్యక్రమంలో బాలయ్య, చిరు కలుసుకున్న సందర్భం ఈవెంట్ లో స్పెషల్ అట్రాక్షన్ గా నిలిచింది. బోయపాటితో కలిసి వచ్చిన బాలయ్య కూర్చొని ఉండగా మెగాస్టార్ చిరు రావడంతో ఒకరినొకరు పలకరించుకొని షేక్ హ్యాండ్ ఇచ్చుకొని ఒకరినొకరు ఆప్యాయంగా పలకరించుకున్నారు. ఈ వీడియో ప్రస్తుతం నెట్టింట హల్చల్ చేస్తోంది. ఇక మరికొద్ది రోజుల్లో మొదలు కానున్న అన్స్టాపబుల్ టాక్ షోలో మెగాస్టార్ ఎపిసోడ్ దెబ్బకు ఆహా మరోసారి క్రాష్ అవ్వడం ఖాయమని ఫ్యాన్స్ కామెంట్స్ చేస్తున్నారు. టాలీవుడ్ లో కొన్ని కొన్ని కలయికలు ఫ్యాన్స్ కు మంచి కిక్కిస్తాయి. ఒక స్టార్ హీరో సినిమాకు మరొక స్టార్ హీరో గెస్ట్ గా వస్తే సోషల్ మీడియాలో ఫ్యాన్స్ చేసే రచ్చ మామూలుగా ఉండదు. ఒకప్పటి మన స్టార్ హీరోలు ఇటీవల కాలంలో ఒకే వేదికపై కనిపించి చాలా కాలం అవుతుంది. ఈ నేపథ్యంలో బాలయ్య నిర్వహించే అన్స్టాపబుల్ షో ముఖ్య అతిథులుగా మెగాస్టార్ chiranjeevi, అక్కినేని నాగార్జున, విక్టరీ వెంకీ సందడి చేయనున్నట్టు వార్తలు వస్తున్నాయి. దీంతో ఫ్యాన్స్ ఆనందం వ్యక్తం చేస్తున్నారు. కానీ అంతకంటే ముందుగా వారి ఆనందాన్ని కాస్త ముందుగానే ఇచ్చారు నందమూరి balakrishna, మెగాస్టార్ chiranjeevi. ఒకే ఫ్రేములో చిరు, బాలయ్య కలిసి సందడి చేశారు. టాలీవుడ్ ప్రముఖ లిరిసిస్ట్ రామజోగయ్య శాస్త్రి కుమారుడి వివాహ రిసెప్షన్ హైదరాబాద్ దస్పల్లా హోటల్లో గ్రాండ్ గా జరిగింది. ఈ వేడుకకు పలువురు టాలీవుడ్ ప్రముఖులు హాజరయ్యారు. అయితే ఈ కార్యక్రమంలో బాలయ్య, చిరు కలుసుకున్న సందర్భం ఈవెంట్ లో స్పెషల్ అట్రాక్షన్ గా నిలిచింది. బోయపాటితో కలిసి వచ్చిన బాలయ్య కూర్చొని ఉండగా మెగాస్టార్ చిరు రావడంతో ఒకరినొకరు పలకరించుకొని షేక్ హ్యాండ్ ఇచ్చుకొని ఒకరినొకరు ఆప్యాయంగా పలకరించుకున్నారు. ఈ వీడియో ప్రస్తుతం నెట్టింట హల్చల్ చేస్తోంది. ఇక మరికొద్ది రోజుల్లో మొదలు కానున్న అన్స్టాపబుల్ టాక్ షోలో మెగాస్టార్ ఎపిసోడ్ దెబ్బకు ఆహా మరోసారి క్రాష్ అవ్వడం ఖాయమని ఫ్యాన్స్ కామెంట్స్ చేస్తున్నారు.